అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి తూర్పు ఫేస్లో వస్తుందండి. మనకి ఈ హౌస్ మొత్తం తొంభై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకి తూర్పు ఫేస్ రావడం వల్ల ఆగ్నేయం మెట్లు ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చేసి మనకి డబల్ బెడ్రూమ్గా డిజైన్ చేశారు. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఈ హౌస్ అనేది మనకి సేల్కి రావడం జరిగింది. తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఎవరు ఈ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దండి. ఏరియా వచ్చేసి విజయవాడలోని నున్న ఏరియాలో వస్తుంది. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి. కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. తూర్పు ఫేస్లో వస్తుంది. ఈ ఛాన్స్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. Thank you all.